భారత్లో సులువుగా లాభాలను ఆర్జించేందుకు బలహీన ప్రభుత్వం రావాలని కొన్ని దేశాలు, సంస్థలు కోరుకుంటున్నాయని ప్రధాని నరేంద్ర మోదీ ఆరోపించారు. కర్ణాటకలోని హోసపేటలో జరిగిన ప్రచార సభలో పాల్గొన్న ప్రధాని ఈ అవినీతిలో కాంగ్రెస్ గతంలో లబ్ధి పొందిందని ఆక్షేపించారు. ఒక దేశం వేగంగా అభివృద్ధి చెందుతుంటే కొన్ని దేశాలు, సంస్థలకు ఇష్టం ఉండదన్నారు. అలాగే బలమైన భారత్ను ఇష్టపడని వారు చాలామంది ఉన్నారని ప్రధాని ఆరోపించారు. అలాంటి వారు భారత్లో బలహీన ప్రభుత్వం ఉండాలని, తద్వారా లాభాలు ఆర్జించవచ్చని కోరుకుంటున్నారని మోదీ ఆరోపించారు. వారి అవసరాలకు అనుగుణంగా పనిచేయించుకోవాలంటే దేశంలో బలహీనమైన ప్రభుత్వం ఏర్పాటు కావాలని వారు కోరుకుంటున్నారని తెలిపారు. ఈ అవినీతి వెనుక కాంగ్రెస్ స్పష్టమైన లబ్ధిదారు అని ప్రధాని ఆక్షేపించారు. అలాంటి వారికి భాజపా సవాల్గా మారిందని, తమ ప్రభుత్వం ఎవరికీ లొంగదని పేర్కొన్నారు. రెండు వేల పద్నాలుగుకు ముందు దేశాన్ని లూటీ చేసేవారే రాజ్యమేలారని అందరికీ తెలుసన్నారు. రెండు వేల పద్నాలుగు తర్వాత తమ ప్రభుత్వం అలాంటి వారికి చరమగీతం పాడిందన్నారు. భాజపాను ఆపడానికి ఇండియా కూటమి ఎంత ప్రయత్నించినా భారత్ను అభివృద్ధి పంథాలో నడిపిస్తామని ప్రధాని పేర్కొన్నారు.